కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించడంతో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల అర్జీదారులు తాకిడి పెరిగింది. కొత్త కార్డుల జారీ, విభజన, సభ్యుల చేర్పులు, తొలగింపులు, చిరునామాల మార్పు, మరణించిన వారి కార్డుల తొలగింపు, అనర్హుల కార్డుల సరెండర్ తదితర సేవలు దాదాపు పది రకాల సేవలను ఈ నెల ఏడవ తేదీ నుంచి రాష్ట్ర ప్రభుత్వం అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. దీంతో సచివాలయాలకు వెల్లువలా దరఖాస్తులు వచ్చి పడుతున్నాయి. కొత్తగా దరఖాస్తులు చేసుకున్న వారితో పాటు ఇతర సేవలకు సంబంధించిన అభ్యర్థనల పరిశీలన ప్రక్రియను ముందుగా పూర్తి చేయనున్నారు. ఆ తర్వాత ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను మంజూరు చేయనుంది. రాష్ట్రంలో కొత్తగా పెళ్ళైన జంటలతో పాటు అర్హత ఉన్న ప్రతి పేద కుటుంబానికి కొత్త రేషన్ కార్డు మంజూరు చేస్తామని ఎన్నికల ముందు కూటమి పార్టీలు హామీ ఇచ్చాయి. దానికి తగ్గట్టుగా ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకోవడం మొదలుపెట్టింది. వైసీపీ హయాంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డిల ఫోటోలతో పాటు వైసీపీ రంగులు పులిమినటువంటి ముద్రించి రేషన్ కార్డులను జారీ చేయడం జరిగింది. వాటి స్థానంలో క్యూఆర్ కోడ్తో డిజైన్ చేసి రీడిజైన్ చేసినటువంటి స్మార్ట్ రైస్ కార్డులను అందజేసేందుకు ప్రభుత్వం ఇప్పటికే కసరత్తు పూర్తి చేసింది. పైగా రాష్ట్రంలో రేషన్ కార్డుదారులు ఈకేవైసీ ప్రక్రియ కూడా దాదాపు పూర్తయినందున జూన్లోనే కొత్త రేషన్ కార్డులు అందజేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఇటీవల మీడియా ముందు ప్రకటించడం జరిగింది. దీంతో రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా దరఖాస్తులు చేసుకునేందుకు సచివాలయాలకు పరుగులు తీస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అయితే ఇందులో ఇంకొక విషయం ఉన్నది. అర్హత ఉన్న కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు మంజూరు ప్రక్రియను నిరంతరాయంగా కొనసాగిస్తామని గత వైసీపీ ప్రభుత్వం గొప్పలు చెప్పింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఇబ్బడి ముబ్బడిగా దరఖాస్తులు వచ్చిపడ్డాయి. వాటిని కనీసం పరిశీలించకుండానే అప్పటి జగన్ సర్కారు మూలన పడేసినటువంటి పరిస్థితి ఉన్నది. జగన్ ప్రభుత్వం దిగిపోయే నాటికి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం వచ్చిన దరఖాస్తులన్నీ పెండింగ్లోనే ఉండిపోయాయి. వాటిలో కొత్త కార్డుల కోసం ముప్పై వేల ఆరు వందల పదకొండు, స్ప్లిట్ కార్డుల కోసం అరవై ఆరు నలభై ఆరు వేల తొమ్మిది వందల పద్దెనిమిది, కార్డుల్లో చేర్పుల కోసం రెండు లక్షల పదమూడు వేల ఏడు వందల కార్డులు, అడ్రస్ మార్పు కోసం ఎనిమిది వేల రెండు వందల అరవై మూడు కార్డులు, తొలగింపు కోసం ముప్పై ఆరు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది కార్డులు, దాదాపు అన్నీ కలిపి మూడు లక్షల ముప్పై ఆరు వేల డెబ్బై రెండు దరఖాస్తులు ఇప్పటికీ పెండింగ్లోనే ఉండిపోవడం జరిగింది. ఆ దరఖాస్తులు కూడా ప్రస్తుత ప్రభుత్వం పరిశీలనలోనే ఉన్నాయని, కాబట్టి గత ప్రభుత్వ హయాంలో దరఖాస్తులు చేసుకున్న వారు ఇప్పుడు మళ్ళీ అభ్యర్థనలు పంపనక్కర్లేదని పౌర సరఫరాల శాఖ వర్గాలు తెలియజేస్తున్నాయి.
కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించడంతో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల అర్జీదారులు తాకిడి పెరిగింది. కొత్త కార్డుల జారీ, విభజన, సభ్యుల చేర్పులు, తొలగింపులు, చిరునామాల మార్పు, మరణించిన వారి కార్డుల తొలగింపు, అనర్హుల కార్డుల సరెండర్ తదితర సేవలు దాదాపు పది రకాల సేవలను ఈ నెల ఏడవ తేదీ నుంచి రాష్ట్ర ప్రభుత్వం అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. దీంతో సచివాలయాలకు వెల్లువలా దరఖాస్తులు వచ్చి పడుతున్నాయి. కొత్తగా దరఖాస్తులు చేసుకున్న వారితో పాటు ఇతర సేవలకు సంబంధించిన అభ్యర్థనల పరిశీలన ప్రక్రియను ముందుగా పూర్తి చేయనున్నారు. ఆ తర్వాత ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను మంజూరు చేయనుంది. రాష్ట్రంలో కొత్తగా పెళ్ళైన జంటలతో పాటు అర్హత ఉన్న ప్రతి పేద కుటుంబానికి కొత్త రేషన్ కార్డు మంజూరు చేస్తామని ఎన్నికల ముందు కూటమి పార్టీలు హామీ ఇచ్చాయి. దానికి తగ్గట్టుగా ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకోవడం మొదలుపెట్టింది. వైసీపీ హయాంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డిల ఫోటోలతో పాటు వైసీపీ రంగులు పురిమినటువంటి ముద్రించి రేషన్ కార్డులను జారీ చేయడం జరిగింది. వాటి స్థానంలో క్యూఆర్ కోడ్తో డిజైన్ చేసి రీడిజైన్ చేసినటువంటి స్మార్ట్ రైస్ కార్డులను అందజేసేందుకు ప్రభుత్వం ఇప్పటికే కసరత్తు పూర్తి చేసింది. పైగా రాష్ట్రంలో రేషన్ కార్డుదారులు ఈకేవైసీ ప్రక్రియ కూడా దాదాపు పూర్తయినందున జూన్లోనే కొత్త రేషన్ కార్డులు అందజేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఇటీవల మీడియా ముందు.